చూసుకో పెద్ద చీటీ.
ఎవరైనా కస్టమర్ వస్తారనుకున్నా బయట. First prize lucky winner name
Shivajyothi
అమ్మాయి
K Shivajyothi Proddatur. First prize ultra table top grinder.
Winner
Coupon number రెండు వందల పదమూడు.
పదివేల రూపాయలు విలువ చేసే గ్రైండర్.
పదివేల పదివేల రూపాయలు. హలో అమ్మాయ, శివజ్యోతినా?
హలో. ఆ, అవునన్నా.
అమ్మ, మేము రాజమాత శ్రీలంక నుంచి ఫోన్ చేస్తున్నాము. మీకు లక్కీ డిప్పులో వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ రెండు వందల పదమూడు మీది టోకెన్ నెంబరు.
ఉమ్, చెప్పండి అన్న. ఆ,
మీకు అల్ట్రా టేబుల్ టాప్ గ్రైండర్ అయిపోయింది అమ్మాయ్యా.
నిజమన్నా?
ఆ, ఇదే నిజమే అమ్మాయ్యా.
లైవ్లో
ఆ,
ఇప్పుడు మీరు వీడియో కాల్ చేసినా చూపిస్తామయ్యా.
కదా,
ఆ, ఆ?
రైస్ కుక్కర్ తీసుకున్నాం కదా వాళ్ళవి.
అవును అవునమ్మయ్యా, అది అది నాకు తగిలింది, ఫోన్ చేసిన.
ఆ,
మీరు ఒకవేళ ఇప్పుడు వస్తే కనుక ఇచ్చేస్తాం.
ఆ. ఇప్పుడే రావాలన్నా వర్షం పడుతుంది, రేపు పొద్దున వస్తాం లేండి.
రేపటి నుంచి తీసుకుంటారు అమ్మాయ్యా.
ఆ, ఏది మంచి?
సరే అమ్మాయి, ఒకసారి ఏమైనా టేబుల్ టాప్ గ్రైండర్ అమ్మాయి, అల్ట్రా కంపెనీది, పదివేల రూపాయలు అది.
ఎంత?
పదివేలు అది.
పదివేల?
ఆ, ఓకే అమ్మాయ్యా.
మీరు వీలుంటే వీడియో కాల్ పెట్టి ఒక పేపర్ తీయండి.
సరే.
అది చెప్పు మా బాబు.
నువ్వు తీలేమా, నువ్వు తీలేమా లాస్ట్. నాగలక్ష్మి ప్రొద్దుటూరు.
నాగలక్ష్మి నాన్న అన్న రాజమాత శ్రీలంగడి అన్న మాది మాది రాజమాత శ్రీలంగడి. మొన్న మీరు మా దగ్గర పర్చేజ్ చేసినారు కదా, దానిలో మీకు లక్కీ డిప్పులో second prize Panasonic steel rice cooker తగిలిందినా.
Steel rice కుక్కరా?
Steel rice cooker second prize. అది మీరు ఇప్పుడు ప్రొద్దుటూరులోనే ఉండేది.
ఆ, ప్రొద్దుటూరులోనే ఉండేది.
ఒకవేళ మీరు వస్తే కనుక ఇప్పుడే ఇచ్చేస్తాం అక్క మీకు.
ఆ, సరేనా? ఆ.
రాండికా
ఆ.
లోపలికి చేపెట్టు,
పెట్ట అరకు పెట్టి తీసేసి చెయ్యి.
లోపలికి చేపెట్టి.
ఒక్కది ఓన్లీ వంది. Right, thank you.
Third prize winner Proddatur Basha double nine.
Hello Bashabhai, Proddatur Rajamata శ్రీలంగడి.
చెప్ప
మీకు లక్కీ డిప్పులో థర్డ్ ప్రైజ్ వచ్చింది బా, ప్రిస్టేజ్ Mixie Regal కంపెనీది.
Prestige Regal mixie.
ఓకే, సరే
మీరు వస్తే కనుక ఇప్పుడు ఇస్తామబ్బా. వచ్చేసేయి, తీసుకోవద్దు.
ఓకే, నేనే రావాలన్నా?
నువ్వే.
ఎవరైనా రాని, ఆమె రానిలే, ఇబ్బంది లేదు.
సరే.
త్వరగా పంపిస్తే ఇచ్చేస్తాం ఇప్పుడే.
పది కన్సల్టేషన్ ప్రైజులు. D M Anitha Surekha Proddatur first. D Jhansi Pedda Settipalle consultation prize. P Kavitha Proddatur. N Lakshmidevi T Sunkesula consultation prize. Mahaboob Chan Singh colony. K Nitin arts college road. Haribabu P Varalakshmi Yerraguntla. Chand Basha Proddatur K H M school K H M street.
Are Lakshmi పది కన్సల్టేషన్ ప్రైజులు.
వచ్చినాడు భాషాన్ని అతను అతనికి ఇప్పుడు గిఫ్ట్ ఇచ్చేస్తున్నాము. ఒకటి రెండు వాళ్ళు రాలేదు, ఇంకా ఇవ్వలేదు.
వారికి కూడా గిఫ్ట్ ఇస్తున్నాము. ఫస్ట్ ప్రైజ్ విన్నర్ రేపు ఉదయం వస్తా ఉన్నారు, వాళ్ళకి కూడా రేపు ఉదయం ఇవ్వబడుతుంది first prize.
Hello my dear customers, Dasara నుంచి దీపావళి వరకు పెట్టినటువంటి ఆఫర్లు లక్కీ డిప్లో ఇప్పుడు అందరికి తీసినాము. తీయడం వల్ల first prize, second prize, third prize పోను పది కన్సలేషన్ బహుమతులు తగిలినాయి. ప్రతి కస్టమరు మమ్మల్ని ఆదరించి మమ్మల్ని గొప్పగా చూసుకున్న దానికి మీ అందరికీ ధన్యవాదాలు. రాజమాత స్టీల్ హౌస్ వారు, Proddatur. First prize winner ultra table top grinder Naga Sivajyothi first prize. Second prize వచ్చేసి Nagalakshmi.
Nagalakshmi third prize.
Third prize వచ్చేసి భాషా ప్రొద్దుటూరు ప్రెస్టేజ్ మిక్సీ. నెక్స్ట్ కూడా ఇదే విధంగా మేము ఇదే విధంగా గిఫ్ట్లు పెడతాము. ఇప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ పెట్టాము. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ వరకు మంచి నెంబర్ వన్ గిఫ్ట్లు పెడతాం. ఇప్పుడు పది పది మాత్రమే కన్సల్టింగ్ పెట్టాము. నెక్స్ట్ పదహైదు నుంచి ఇరవై కన్సల్టింగ్ కూడా పెట్టబడును. మీరందరూ వచ్చి మమ్మల్ని ఆదరించవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు రాజమాత స్టీల్ హౌస్, ప్రొద్దుటూరు.